bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రావణమాస శుభ సందర్భంలో అందరం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణ వీలైనంత వరకు అందరికీ కూడా సన్మార్గాన్ని ప్రసాదించేటువంటి దిశ వైపుకి నడిపిస్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో, అమ్మవారి విభూతి అనేటువంటిది అందరి మీద సమంగా ప్రసరిస్తుందనేటువంటి ఒక కాంక్షతో, ప్రసరించాలనేటువంటి ఒక ఆలోచనతో చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో ఇవాల్టి ఎపిసోడ్లో మనం యాభై నాలుగవ శ్లోకంలోకి అడుగుపెట్టాం. అమ్మవారి యొక్క విశేషమైనటువంటి కనుల యొక్క వర్ణనని చెబుతూ వస్తున్నాం. ఈ కళ్ళను గురించినటువంటి శ్లోకాన్ని కనుక విశేషంగా చదువుకున్నట్లయితే ఈ కళ్ళతో మాయకి మాయారహితమైనటువంటి విషయాలకు మధ్య ఉండేటువంటి విభేదం తెలిసి ఎవరూ కూడా జగత్తు వైపుకు మరలకుండా ఉండేటువంటి అద్భుతమైనటువంటి ఆ అనురక్తి, అంటే అమ్మవారి వైపుకు పయనించేందుకు కావలసినటువంటి మానసికమైనటువంటి అనురక్తి కలుగుతూ ఉంటుంది. అనురక్తి వైపుకి అందరం కూడా ప్రయాణం చేయాలి అంటే దృష్టి బాగుండాలి. ఆ దృష్టి సన్మార్గం వైపుకు మనల్ని తీసుకువెళ్తూ ఉండాలి. ఆ దృష్టి అమ్మవారి దృష్టి అయ్యి ఆవిడ చూపు ప్రకాశంతో కనుక మనం ప్రయాణం చేస్తూ ఉంటే జీవితం అంతా కూడా సస్యశ్యామలంగా చక్కగా పండిపోతూ ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. అటువంటి దిశలో ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే, పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైర్ అరుణధవళ శ్యామ రుచిభిః నదశోణో గంగా తపన తనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం అని శంకరాచార్య వారు చెప్తున్నారు. ఇంత ముందు శ్లోకంలో కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం, ఈ మూడు కళ్ళు కూడా మూడు రకాల రంగుల్లో ఉంటాయి అని చెప్పుకున్నాం. అదే విషయాన్ని ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి ప్రస్తావిస్తున్నారు విశేషంగా శంకరాచార్య వారు. పశుపతి అయినటువంటి పరమశివుని యొక్క స్వాధీన అయినటువంటి తల్లి అని చెప్తున్నారు. పశుపతి అంటే పశుపతి అనేటువంటి నామం పరమశివుడికి ఎందుకు వస్తుందో జాగ్రత్తగా పరిశీలించాలి. అంటే పశుత్వ గుణాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా పశు పాశముచే బంధింపబడినటువంటి వాళ్ళందరూ కూడా పశువులే. పాశముతో బంధింపబడినటువంటి వాళ్ళు పా పశు లక్షణాలచే విశేషంగా ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళందరికీ పతి అయినటువంటి వాడు ఒకడున్నాడు, వీళ్ళందరికీ కూడా అధిపతి అయినటువంటి వాడు ఒకడున్నాడు. ఆయనే పశుపతిగా చెప్పబడుతున్నటువంటి పరమశివుడు. ఆయన మా పశుత్వాన్నంతటినీ కూడా తొలగించేటువంటి వాడు, మా యొక్క పాశాలన్నింటినీ కూడా తీసేసేటువంటి వాడు. అటువంటి వాడు కనుక ఆ పశుపతికి స్వాధీన అయి ఉంటుందట అమ్మవారు. కనుకనే లలితా సహస్రనామంలో ఏం చెప్పారు, అమ్మ నిన్ను పాదాలు నీ పాదాలు ఎవరైతే గట్టిగా పట్టుకుంటారో, నువ్వు చెప్పినటువంటి తత్వాన్ని ఎవరైతే తమలోకి స్వీకరిస్తూ ఉంటారో అటువంటి వారందరినీ ఏం చేస్తూ ఉంటావు, లలితాంబికా స్వరూపాన్ని పొంది శ్రీ శివాగా నువ్వు శివశక్తైక్య రూపిణి లలితాంబికగా మారిపోతుంటావు. శివశక్తైక్యం చేసేస్తుంటావు, మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అయ్యవారిలో కలిపేస్తూ ఉంటావు. ఎందుకు? నువ్వు కూడా ఆయనకు స్వాధీన స్వరూపానివే గనక మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఆయన అధీనంలో పెట్టేస్తూ ఉంటావు. అలా అధీనంలో పెట్టి మేమందరం ఆయనలోకి లయమైపోతే అటువంటి సృష్టిని, అటువంటి స్థితిని చూసి ఆనందాన్ని పొందుతూ సాక్షిభూతగా నిలిచిపోతూ ఉంటావు తల్లి. అటువంటి నీకు నమస్కారం అని చెప్తూ ఉంటుంది లలితా సహస్రనామం. అటువంటి భాగాన్ని ఇక్కడ కూడా తీసుకొచ్చి శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? పశుపతి అయినటువంటి పరమేశ్వరుని యొక్క స్వాధీనురాలైనటువంటి నీకు అమ్మ నీ విలాసం కొరకు ఏం చేస్తున్నావు? దయకు మిత్రుల మిత్రురాలైనటువంటి దానవు. అంటే దయకు మిత్రురాలైనటువంటి దానము అంటే అర్థం ఏమిటి? నీ యొక్క స్వరూపమే దయ. ఆ దయని ఇంకొక వస్తువుగా, ఇంకొక విశేషమైనటువంటి స్వరూపంగా కనుక మేము భావిస్తే ఆవిడ నువ్వు ఎప్పుడు కూడా పక్కపక్కనే ఉంటారు, ఎప్పుడు ఒకళ్ళనొకళ్ళు విడి ఉండరు. అంటే దయస్వరూపమే నువ్వు అని చెప్తూనే ఏం చెప్తున్నారు? ఎరుపు తెలుపు నలుపు రంగులతో కూడుకున్నటువంటి నీ కన్నులలో ఒక కన్ను ఎరుపు రంగు కలిగి ఉంది. ఆ ఎరుపు రంగు ఈ మూడవ కన్ను అనుకుందాం. ఒక కన్ను తెలుపు రంగుతో విశేషంగా ప్రజ్వలిస్తూ ఉంది, అది కుడి కన్ను అనుకుందాం. ఇంకొక కన్ను నలుపు రంగుతో ఉంది, అది ఎడమ కన్ను అనుకుందాం. ఈ మూడు తెలుపు ఎరుపు రంగుతో ఎందుకున్నాయో తెలుసా తల్లి? ఎరుపు రంగులో శోభిస్తున్నది సోనా నది, తెలుపు రంగులో శోభిస్తున్నది గంగా నది, అలాగే నలుపు రంగులో శోభిస్తున్నటువంటిది యమునా నది. ఈ మూడు నదులు ఏమిటి? ఎడమ కన్ను, కుడి కన్ను, ఎడమ కన్ను, మధ్యలో ఉండేటువంటి కన్ను. ఈ మూడు కన్నులు కూడా ఒక చోట మూడు నదుల స్వరూపాన్ని కనుక పొందినట్లుగా మేము భావించినట్లయితే ఈ మూడు కన్నులు కూడా కలుస్తేది ఎక్కడా? ఈ ఆజ్ఞాచక్రంలో. ఈ ఆజ్ఞాచక్రంలో ఎవరైతే నిన్ను పట్టుకుని మూడు మునకలు వేస్తాడో, ఈ మూడు నదులు కలుస్తున్నటువంటి ఈ సంగమంలో ఎవరైతే ఆ జ్ఞాన దీపికలో స్నానము చేసి మూడు మునకలు వేస్తూ ఉంటాడో అటువంటి వాడికి మరల మాయాజనితమైనటువంటి జగత్తుతో సంబంధం లేకుండా విడిపడిపోతూ ఉంటాడు. అటువంటి విడిపడిపోయి పైగా ఏమవుతుంది? తన భావాన్ని మాలో కలిగించి, ఎటువంటి భావం? దయతో కూడుకున్నటువంటి భావాన్ని మా అందరిలో కూడా అమ్మవారు కలిగిస్తూ ఏం చేస్తుందంటే మమ్మల్ని పునీతుల్ని చేస్తూ ఉంది. ఎవరైతే ఈ మూడు కన్నులకు సంగమించేటువంటి స్థానం ఈ ఆజ్ఞాచక్రం అంటే శివజ్ఞానం అనేటువంటి ఆ జ్ఞానం సరస్సు ఎందు నిత్యము మూడు మునకలు వేస్తూ ఉంటాడో వాడు ఈ త్రిసంగమంలో నిత్యము స్నానం చేసినటువంటి తత్వాన్ని పొందేస్తూ ఉంటాడు, పుణ్యాన్ని పొందేస్తూ ఉంటాడు. దానివల్ల ఏమవుతుంది? భక్తుల మీద వాత్సల్యంతో ఇటువంటి భావాన్ని మాలో రేకెత్తించి అటువంటి స్నానాన్ని మాతో మానసికంగా చేయించడంలో అమ్మ అంతరార్థం ఏమిటి అంటే ఆవిడ మన పాపములన్నీ కూడా తొలగించడానికి నిత్యము కూడా రెడీగా ఉంటుంది, ఎప్పుడు కూడా సన్నద్ధంగా ఉంటుంది. దేనికి సన్నద్ధత? జీవుల యొక్క పాపాలన్నింటినీ కూడా సమూలంగా నశింపచేయడం ఎందు సన్నద్ధత. అటువంటి పాపాలు ఎలా పోతాయి? ఈ పా ఈ ఒక్క జన్మలో వచ్చినటువంటి పాపాలా ఇవి కాదు కాదు, జన్మ జన్మ పరంపరానుగతంగా వచ్చినటువంటి ప్రారబ్ధ ఆగామి సంచిత కర్మలతో కూడుకున్నటువంటి పాపకర్మలు, అటువంటి పాపకర్మలతో కూడుకున్నటువంటి వాసనలు, ఆ వాసనలతో కూడుకున్నటువంటి రకరకాల క్షేత్రములు, దాంతోపాటు వచ్చినటువంటి రకరకాల దుర్వాసనలతో మయమైపోయినటువంటి ఈ జగత్, ఈ దేహము, ఈ జన్మ, మరి దీన్ని పునీతం చేసుకోవాలి ఎలాగా? అమ్మ ఆ వాత్సల్యం అనేటువంటి ఆ నది ఎందు మనందరినీ కూడా పునీతుల్ని చేస్తూ అందులో తడిపేస్తుంట, మూడు మునకలు వేసేలా చేస్తుంట. ఆ మూడు మునకలు ఒకసారి ఎవరైతే తెలిసి వేస్తాడో, ఇది నేను జ్ఞానాన్ని సముపార్జించాను, నా అహంకారం అనేటువంటి స్వరూపాన్ని వదిలి అమ్మ నాకు అనుగ్రహించింది, లేకపోతే నేనెంతటి వాడను, నేను గడ్డి పరగతో సమానం అనేటువంటి భావాన్ని ఎవరైతే మనస్సు యందు నిలుపుకుని అమ్మ ఇచ్చినటువంటి ఈ జ్ఞానాన్ని అమ్మని విశేషంగా కొలవడం కోసం పెట్టుకుంటాడో ఆ జ్ఞానం అనేటువంటి సాగరంలో మూడు మునకలు వేసినటువంటి వాడిగానే ఉంటాడు. అటువంటి వాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ దైన్యత్వము దీనత్వము రావడానికి అవకాశం లేదు. మరల మరల ఈ జనన చట్రం అనేటువంటి జనన మరణం అనేటువంటి చట్రంలో పడ్డానికి అవకాశం లేదు. అటువంటి స్థితిని జీవులందరికీ అనుగ్రహించేటువంటి తల్లి మా యొక్క పశుపతికి చాలా దగ్గరదైనటువంటిది. అలాగే పశుపతి అయినటువంటి శివునకు స్వాధీన వల్లభైనటువంటి మా గౌరీదేవి. అటువంటి గౌరీదేవికి నమస్కరించుకుంటే కలిగేటువంటిది ఏమిటి? నిత్యము త్రివేణి సంగమము యందు స్నానము. ఆ త్రివేణి సంగమము యందు నిత్యము స్నానం చేసేటువంటి వాడికి సద్గతులు. ఆ సద్గతులు దేంతో లభిస్తాయి? అమ్మవారి అనుగ్రహంతో లభిస్తాయి. అటువంటి అనుగ్రహాన్ని ఒడిసి పట్టుకోవడం కోసం ఇటువంటి శ్లోకాలు. ఏమంటే మూడు మునకలు వేయాలన్నారు కదా, ఏమంటే ఇక్కడ నది నిజంగా జ్ఞానం అనేటువంటి దాన్ని స్వీకరిస్తే ఓకే, అందులో మేము మునిగి తేలుతున్నాం, మా జ్ఞానాన్ని లౌకికపరమైనటువంటి సంపాదన సంపాదించడం కోసం కాకుండా అమ్మని విశేషంగా కొలుచుకోవడం కోసం మేము తీసుకువెళ్తాం, అదే స్నానం అని చెప్తున్నారు. కానీ భావించడం ఎలా అంటే, ఏ జ్ఞానం అయితే అమ్మ ద్వారా నాకు ఈ జన్మకి లభించిందని తెలుసుకున్నావో అది మొట్టమొదటి మునక. తల్లిదండ్రుల వచ్చ వల్ల వచ్చినటువంటి ఈ దేహము జన్మకి కారణము కదా, అంతకుముందు నువ్వు చేసుకున్నటువంటి కర్మలు జన్మకి కారణం. వీళ్ళ కడుపు వీళ్ళ శరీరాల ద్వారా నువ్వు మళ్ళీ జగత్తుత్పత్తి పొందుతూ ఉండడం నువ్వు చేసుకున్నటువంటి కర్మలకి ప్రాతిపదికగా నిలుస్తుంది. కానీ ఈ జన్మ నేను జ్ఞానాన్ని సముపార్జించిన తర్వాత ఇదంతా కూడా నా కర్మల్ని నేను అనుభవించడం కోసం అమ్మ నాకు ఏర్పాటు చేసినటువంటి ఒక అద్భుతమైన రంగస్థలం. ఈ విషయాన్ని నేను తెలుసుకున్నాను, మొట్టమొదటి మునక వేసేసాను. నాకు జగత్తులో వచ్చేటువంటి కష్ట సుఖాలన్నీ కూడా నన్ను చెలింపచేసేటువంటి వాటి కోసం కాదు, నేను బాధపడడం కోసము ఏడవడం కోసము కాదు, ఇవన్నీ కూడా నా ప్రారబ్ధ దోషాలన్నింటినీ కూడా తొలగించేటువంటి విశేషమైనటువంటి అమ్మ వాత్సల్యం. ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుంది పిల్లవాడి కాలికి, ఆ ముళ్ళును తీయాలంటే తల్లి ఏం చేస్తుంది? ముళ్ళుతో బాధపడిపోతున్నాడు, విలవిల్లాడిపోతున్నాడు, కాలు ఇంత లావైపోయింది, అసలు ముట్టుకోనివ్వట్లేదు. అంత ముట్టుకోని వాడిని ఇంకో అమ్మ సహాయం పట్టి అమ్మ వాడిని గట్టిగా పట్టుకో అని చెప్తుంది. పట్టుకుని ఏం పని ఏం చెప్తుంది? తను కాలు గట్టిగా పట్టుకుని వాడు ఎంత గింజుకున్నా సరే కాలు కదలకుండా ఇంకొక పిన్నీసు తీసి షార్ప్ అయినటువంటి ఒక సూదిని తీసుకుని దాంతో ఈ లోపలికి దిగబడిపోయినటువంటి ముళ్ళుని ఎంత బాధగా వాడు ఏడుస్తున్నా సరే దాన్ని కెలికి రక్తం వస్తున్నా సరే ఆ ముళ్ళుని బయటికి లాగేస్తుంది.
కదా. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ప్రారంధ కర్మలన్నీ ఎలాంటివి? ఇదివరకు చేసుకున్నటువంటి తెలిసి తెలియనటువంటి పాపకర్మల నుంచి మనల్ని బయటికి రప్పించడం కోసం మనం అనుభవించేటువంటి కష్ట సుఖాలనేటువంటి ప్రారంధాల ద్వారా మనల్ని ముళ్ళుని ముళ్ళులో ముళ్ళుతోనే తీయాలనేటువంటి విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి మనం కాసేపు గిలగిలా కొట్టుకున్నా బాధపడ్డా సరే సమూలంగా పూకటి వేళ్లతో సహా మన బాధని మళ్ళీ మళ్ళీ అనుభవించకుండా చేసేందుకు ఆవిడ పడేటువంటి తాపత్రయం మాత్రమే. ఈ విషయం ఎవడైతే తెలుసుకుంటాడో ఈ కలిగేటువంటి చిన్న చిన్న బాధలకి చలించిపోడు, అమ్మ నన్ను అనుగ్రహిస్తోందని ఆనందంగా కూర్చుంటాడు. అటువంటి స్థితి నీది. బాధకి చలించిపోయి బోర్ల పడిపోయి గిల్ల తిరిగిపోయి కింద పడిపోయి పొర్లిపోవడానికి కాదురా నీకు వచ్చేటువంటి కష్టాలన్నీ కూడా అమ్మని నిందించడం కోసం, ప్రకృతిని నిందించడం కోసం, నీ ఎదురుకుండా ఉన్నటువంటి మనుషుల్ని నిందించడం కోసం కాదు నీకే జన్మిచ్చింది, కష్టాలను ఇచ్చింది. కష్టాన్ని కష్టంతోనే తొలగించేస్తుంది అమ్మవారు. ఆ కష్టం పదేళ్ళు పది జన్మలు పడతావా, ఒక జన్మతో అమ్మ పా పాదాలు పట్టుకుని ఆవిడ ఇచ్చేటువంటి కష్టం పక్కన కష్టాన్ని పెట్టి ఆ కష్టాన్ని కష్టంతో తీసేటువంటి మార్గం ద్వారా సులభ సాధ్యం చేసుకుంటావా, నీ ఇష్టం అమ్మవారు చెప్పేస్తుంటారు. శంకరాచార్య వారు ఇంత విశేషాన్ని ఇక్కడ పెట్టేసేసారు. కనుక అమ్మ ఈ మూడు నదుల్ని చూడడం అనేటువంటిది, ఆ మూడు నదులు కూడా నీ యొక్క జ్ఞానసాగరం అనేటువంటి విధానం నేను తెలుసుకోవడం మొట్టమొదటి మునకైతే, ఆ జ్ఞానసాగరంలో మునకలేసినప్పుడు ముక్కులోకి గొంతులోకి వెళ్ళిపోతున్నటువంటి నీళ్లు, ఈ లోకంలో వచ్చేటువంటి కష్ట నష్టాలు ఇవన్నీ కూడా నువ్వు మాకు అందించేటువంటి దానివే. ఏదో పెద్ద రోగం లోపల ఉంది, ఆ రోగాన్ని బయటపెట్టడం కోసం ఈ మూడు రెండో మునకేసేటప్పుడు మింగినటువంటి నీళ్ల ద్వారా చిన్న జలుబు బయటకు వచ్చింది. ఆ జలుబుతో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఆయన ఏదో తీసి ఎక్స్రే తీసి ఈ లోపల ఉన్న ఇంకో పెద్ద రోగాన్ని కనుక్కున్నాడు, దానికి మందు ఇచ్చేశాడు, మరణం నుంచి నేను బయటపడిపోయాను, ప్రారంధ కర్మలు తొలగిపోయినాయి. అవునా కదా? కనుక ఇలాంటివన్నీ కూడా దానికి సంకేతాలు. ఈ మరణము జననము అందించేటువంటి ఈ దేహము ఏ జ్ఞానము ద్వారా అయితే నేను ఇవాళ నేను కాదని తెలుసుకున్నానో, ఆ దేహము ఒక బట్టని విడిచి ఇంకొక బట్టని వేసుకునేటువంటి వ్యవస్థలోకి నన్ను తీసుకొచ్చినటువంటిదే తప్ప, ఒక రూపాన్ని ఒక గుణాన్ని నాకు అందించేటువంటి విధానమే తప్ప ఈ దేహము శాశ్వతము కాదనేటువంటి అసలు రహస్యాన్ని జీవుడు తెలుసుకున్నాక మూడో మునక వేసేస్తాడట. ఈ మూడు మునకలు ఎవడైతే జీవితంలో ఒకసారి వేస్తాడో ఆ త్రివేణి సంగమంలో వాడికి మరలా జన్మం తీసుకోవడానికి కావాల్సినటువంటి ప్రారంధ కర్మలు లేకుండా మొత్తం కర్మ సంచితమైపోతుంది, కర్మరాహిత్యం పొందేస్తాడు. ఆ కర్మరాహిత్యాన్ని ఎప్పుడైతే పొందేస్తాడో అటువంటి వాడికి మోక్షమే తప్ప ఆనందమే తప్ప మరి మరొక వ్యవస్థ లేదు. అదే శంకరాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా జగత్తంతటికీ కూడా విశేషంగా చెబుతున్నారు. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే ఈ శ్లోక విశేషతత్వాన్ని ఒకసారి తెలుసుకోవాలి. అదేమిటంటే స్త్రీలకు వచ్చేటువంటి సకల రోగాలను సకల వ్యాధులను నివారింపజేయగలిగేటువంటి అద్భుత స్తోత్రం. ఈ శ్లోకాన్ని నిరంతరము పఠిస్తూ ఉండాలి. ఈ శ్లోకాన్ని పఠించుకుంటూ ఉండేటువంటి సమయంలో వీలైనంత పసుపు కుంకాల్ని పంచుకుంటూ ఉండడం, గాజుల్ని పంచుకుంటూ ఉండడం అనేటువంటిది కనుక స్త్రీలు చేసినట్లయితే విశేషమైనటువంటి రోగ విముక్తి లభిస్తుంది. అది అంతర్రహస్యం. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుస్సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేష స్థవదృశ. ఇది యాభై ఐదో శ్లోకంగా మన కళ్ళ ముందుకు వచ్చింది. ఈ శ్లోకానికి నమస్కరించుకుంటే అంటువ్యాధులు సమసిపోయేలా చేసేటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం ఈ శ్లోకం. ఎటువంటి అంటువ్యాధి అయినా సరే శ్లోకాన్ని పట్టుకుంటే తగ్గిపోతుంది, అటువంటి శ్లోకం. ఇక్కడ అమ్మవారిని ఎలా వర్ణిస్తున్నారు అంటే పర్వతరాజపుత్రి అన్నారు. పర్వతరాజపుత్రి అయినటువంటి పార్వతీదేవికి నమస్కరించుకుంటూ, అమ్మ నీ కళ్ళు మూయడం వలన, నీ కళ్ళు తెరవడం వలన జగత్తు ప్రళయము, జగత్తు సృష్టి, ఈ రెండు కూడా నిరంతరము జరుగుతూ ఉన్నాయి. అదే లలితా సహస్రనామంలో చెప్తారు, ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళ్యై నమో నమః అని నామం ఉంటూ ఉంటుంది. ఆ నామాన్ని ఇక్కడ భాష్యస్వరూపంగా తీసుకున్నట్లయితే, అమ్మ నీ కళ్ళు మూయడం ద్వారా ప్రళయము, అదే కళ్ళను తెరవడం ద్వారా సృష్టి నిరంతరము కూడా జగత్తులో జరుగుతూ ఉంటుందని సత్పురుషులందరూ కూడా చెబుతూ ఉంటారు. కానీ నీవు సృష్టించినటువంటి జగత్తుని పరిపాలించడం కోసం, కాపాడడం కోసం నీ కనులు నువ్వు మూసివేయడం మానేసావు. ఇవి ఎలా ఉన్నాయి? విరిసి విరిగినట్లుగా ఉన్నటువంటి కలోపు ఎలా ఉంటుందో అలా నీ కనులు ఎలా ఉన్నాయట? ఉన్మేష నిమిషోత్పన్న అంటే మూసి వ్రాలి లేవడం అంటే మళ్ళీ తెరుచుకోవడం అనేటువంటి విభాగం నుంచి బయటికి వచ్చి అర్ధనిమీలిత నేత్రాలుగా ఉండిపోయి సర్వకాలము జగత్తును అట్లా పరిరక్షిస్తూ చూస్తూ ఉంటాయట. ప్రళయకాలం ఆసన్నమైనప్పుడు ఈ రెండు కూడా తపోస్వరూపంలోకి వెళ్ళి కళ్ళు మూసుకుంటాయట. అప్పుడు ప్రళయం సంభవిస్తూ ఉంటుంది. ఆ ప్రళయం సంభవించిన తర్వాత నువ్వు ఎప్పుడైతే మళ్ళీ తపోస్వరూపాన్ని చాలించి మళ్ళీ యోగ స్వరూపాన్ని పొందుతావో కళ్ళు మళ్ళీ తెరుచుకుంటూ ఉంటాయి. ఈ తపో యోగ స్వరూపాలకి ప్రాతిపదికగా కళ్ళు మూసుకోవడం తెరుచుకోవడం జరిగితే కళ్ళతో నిరంతరము జగత్తుని కాపాడడం అనేటువంటి దివ్య దృష్టితో జగత్తునంతటిని కూడా కాపాడుతూ ఉండేటువంటి మా యొక్క శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి స్వరూపానికి ప్రాతిరూపంగా నీ యొక్క రూపాన్ని మేము దర్శిస్తున్నాము అని చెప్తూ ఉంటారు. అలాగే ఇందులో ఇంకొక అంతరహస్యాన్ని చెప్పారు శంకరాచార్య వారు, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఉన్మేష నిమిషోత్పన్న అన్నారు. మేషరాశి నుంచి మొదలెట్టుకుని మీనరాశి వరకు ఏ రాశులైతే ఉన్నాయో ఆ రాశులకి ఒక్కొక్క రాశికి ఇన్నిన్ని నక్షత్రాలు ఇన్నిన్ని పాదాలు అని ఏవైతే విభజన చేయబడి ఉన్నాయో ఆ రాశులు నక్షత్రాల వల్లే కదా మన యొక్క భవిష్యత్తు, ఇప్పుడు మనం అనుభవించేటువంటి కర్మలు, అనుభవించవలసినటువంటి కర్మలన్నీ కూడా ప్రతిపాదింపబడుతూ ఉంటాయి. కనుక మన యొక్క జాతకాన్ని బాగు చేసుకోవాలంటే ఈ శ్లోకాన్ని బాగా చదువుకో, అదే అంతర్రహస్యం. అమ్మ నీ యొక్క కంటిని, నీ యొక్క చూపుని నిరంతరము ఎవరైతే తమ మనస్సుల యందు నిబిడీకృతం చేసుకుని నిరంతరము వాటిని దర్శిస్తూ ఉంటారు, అలాగే నీ యొక్క చూపుకు సంబంధించినటువంటి ఈ శ్లోకాల్ని నిరంతరం ఎవరైతే చరివిత శ్రవణంగా చదువుకుంటూ ఉంటారో అటువంటి వారికి సమస్తమైనటువంటి జాతకపరమైనటువంటి దోషాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. ఇంకా వాడు ఎటువంటి ప్రత్యామ్నాయాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కేవలం ఈ శ్లోకాన్ని కూర్చొని చదువుకోవడం ద్వారా అమ్మ నీ కనులు మా యొక్క ప్రారంధ స్వరూపాన్ని అంతటినీ కూడా పటాపంచలు మొత్తం దగ్ధం చేసేస్తుందనేటువంటి నా నమ్మకంతో ఎవడైతే పూనికతో కూర్చుంటాడో అటువంటి వాడికి జీవితం బాగుపడుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు. జాతకాలు ఎంతవరకు నువ్వు పట్టుకోవాల్సిన దాన్ని పట్టుకోకుండా పట్టుకోక్కర్లేని దాన్ని పట్టుకున్నంతసేపు జాతక ప్రభావం నీ మీద పడుతూ ఉంటుంది.
పట్టుకోవాల్సిన దాన్ని పట్టుకున్నావు, పట్టుకోక్కర్లేని వాటి వైపు కనీసం దృష్టిని కూడా మరల్చకుండా ఉన్నావు, నువ్వు బాగుపడిపోయినట్లే లెక్క. ఆ బాగుపడడం కోసమే నీ చేతి యందు ఉన్నటువంటి రేఖలు కావచ్చు, నీ యొక్క జాతక చక్రంలో ఉండేటువంటి గడుల్లో ఉండేటువంటి నక్షత్రాల యొక్క గమనాలు కావచ్చు, ఇవన్నీ కూడా నిన్ను నిర్దేశిస్తూ ఉంటాయి. వాటి నిర్దేశకత్వంలో నువ్వు ఉన్నంతసేపు వాటికి లొంగి ఉంటావు. వాటి నిర్దే వాటిని నిర్దేశించేటువంటి అమ్మవారి పాదాలు పట్టుకున్నావు, వాటికి ఇంకా ఎట్టి పరిస్థితుల్లో నిన్ను శాసించేటువంటి హక్కు లేదు. అటువంటి స్థితిని పొందు, ఉన్నటువంటి మూలతత్వాన్ని పట్టుకో. పెద్దలు చెప్తూ ఉంటారు, మూలతత్వాన్ని పట్టుకో. ఆ మూలతత్వాన్ని పట్టుకున్నావు, ప్రపంచంలో బాహ్యంగా నిన్ను శాసించేటువంటి విధానాలు ఏవి కూడా నీ ముందు పని చేయకుండా అయిపోతాయి. అటువంటి స్థితిగతుల్ని మాకు అనుగ్రహించేటువంటి ఆ తల్లికి, అటువంటి శ్లోకాల్ని మాకు ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి నిరంతరం ఎన్ని నమస్కారాలు చేసుకుంటే ఈ రుణం తీరుతుంది. మాకు ఇంత కష్టాన్ని తొలగిస్తున్నటువంటి ఈ జన్మరాహిత్య విషయాన్ని మాకు ఇంత తేలికగా అందిస్తున్నటువంటి ఈ శ్లోకాలను ఇచ్చినటువంటి శంకరాచార్య వారికి ఎంత ప్రణిపాతం చేస్తే మన యొక్క ఈ రుణం తీరుతుంది. కనుక ఈ శ్లోకాలకు నమస్కరించుకొని నిరంతరము శాస్త్రంలో చెప్పినటువంటి విధానంలో ఈ శ్లోకాల్ని కనుక స్మరించుకుంటూ ధ్యానిస్తూ జపించడం ద్వారా కలిగేటువంటి ఆ ఫలితాన్ని పొంది దానివల్ల సన్మార్గంలో భగవతిని పొందడము, భగవతిని చేరుకోవడం అనేటువంటి విధానంలోకి వెళ్ళడమే తప్ప అన్యమైనటువంటి ఏ విషయంగానూ మనం ఆ రుణాన్ని తీర్చుకోలేము. కనుక ఆ ఋషి అయినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. తవాపర్ణే కర్ణే జపనైన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియత మనిమేషాస్య ఫరికాః ఇయం చ శ్రీర్బద్ధ చదపుట కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశిచ విఘటయ్య ప్రవిశతి అన్నారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే బంధ విముక్తి కలుగుతుంది, శత్రు జయం కలుగుతూ ఉంటుంది, అలాగే మోక్షం లభిస్తుంది ఈ శ్లోకాన్ని చదివితే. ఒకటే మార్కులో చెప్పేసేసారు. కనుక శ్లోకార్థంలో కనుక వెళ్ళినట్లయితే అమ్మ అపర్ణ, అపర్ణ అనేటువంటి నామంతో అమ్మవారిని పోలుస్తున్నారు. అపర్ణ అంటే శివుని కోసం తాను ఆకులను కూడా తినడం మానేసిందిట. ఒకప్పుడు కనీసం ఆకుల్ని తిన్నది, తర్వాత తర్వాత శివుణ్ణి పొందడం కోసం ఆ ఆకుల్ని కూడా స్వీకరించడం మానేసింది కనుక అపర్ణ అయింది. అటువంటి తల్లిని ఇక్కడ అంటే విశేషమైనటువంటి తపోస్వరూపాన్ని అమ్మ స్వరూపంగా దర్శింపచేస్తూ ఉన్నారు శంకరాచార్య వారు. నీ చెవులను తాకుతున్నట్లుగా ఉండేటువంటి నీ కనులు ఏవైతే ఉన్నాయో అవి కనపడడం వలన, అంటే ఈ చెవులు ఈ కనులు రెండు ఒకదానికొకటి దగ్గరగా వచ్చి ఉండడం అనేటువంటి విధానం ఎప్పుడైతే మేము తెలుసుకున్నామో, ఈ చెవులు ఏముంటున్నాయట, తన చెవుల యొక్క రహస్యం అంతా కూడా వెల్లడి కాకుండా ఈ చెవులు ఏం వింటున్నాయట? జగత్తులో సరస్సుల్లో అమ్మవారి యొక్క మణిద్వీపంలో ఉండేటువంటి సరస్సుల్లో ఉండేటువంటి కలువలు, అలాగే చేపలు, ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటాయట. అమ్మవారి కళ్ళు మాలాగా ఉంటాయంటే మాలాగా ఉంటాయని రెండు పోట్లాడుకుంటూ ఉంటాయట. కలువలు అంటాయట అమ్మవారి కళ్ళు మాలాగా ఉంటాయి అంటాయట. చేపలు అంటాయట అసలు మీకు విషయం తెలుసు, అమ్మవారిని మీనాక్షి అంటారు, మీనములు అంటే మేమే కదా, మాలా ఉంటాయని చేపలు అంటూ ఉంటాయట. ఈ రెండు కూడా ఒకదానితో ఒకటి కలహించుకుంటూ మేం గొప్ప అంటే మేం గొప్పని అంటూ ఉండి అమ్మవారిని ఒక రకంగా తమ స్థాయికి తెచ్చేసుకునే ప్రయత్నం చేసేస్తున్నారు. అది తప్పు కదా. ఆ తమ స్థాయికి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఈ బేడిస చేపలు అలాగే కలువలు, ఈ రెండింటి యొక్క రహస్యాలు విన్నటువంటిది ఏమిటి? ఈ చెవు కదా. ఈ రెండు చెవులు వింటున్నాయి. ఈ చెవుల దగ్గరికి కళ్ళు వచ్చేస్తుంటే ఈ చెవులు అనుకున్నాయట, అబ్బో ఈ రహస్యాలన్నీ మనం వినేసాము, ఈ కళ్ళకి వినపడకుండా జాగ్రత్త చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ తీసేసుకుని వెళ్ళిపోయి అమ్మవారికి చెప్పేస్తూ ఉంటాయి, అనవసరంగా పాపం మన వల్ల వాళ్ళకి కష్టం. అలాగే ఈ బేడిస చేపలు కలువలు అనుకున్నాయట, బాబోయ్ చెవుల దగ్గరకు వచ్చేస్తున్నాయి ఈ కళ్ళు, ఈ చెవులు ఎక్కడ మన గురించినటువంటి రహస్యాన్ని అంతటిని కూడా ఈ కళ్ళకి చెప్పేస్తాయో, ఎందుకు వచ్చిన గోల, అసలు మనం కనపడకుండా ఉంటే కాసేపు అప్పుడు ఈ చెవులు మన గురించినటువంటి రహస్యాన్ని బయటికి చెప్పవు. కనుక మనం ఎప్పుడు కూడా ఎక్కడ ఉందాం, నీళ్ళ లోపల ఉందాం అని చేపలు నీళ్ళల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయట. అలాగే కలువలు ఎప్పుడు ముడుచుకునే ఉంటూ ఉంటాయట, ఎప్పుడు రాత్రంతా మెలకు ఉంటాయి. అప్పుడు అమ్మవారి చెవులు కళ్ళు కూడా తమలో తాము రమించిపోతూ ఉంటాయి కనుక అవి మనల్ని చూడవు వినవు అనేటువంటి స్థితి. అలాగే కలువలు ముడుచుకుపోవడానికి, చేపలు నీళ్ళల్లోకి వెళ్ళిపోయి దాక్కోవడానికి, ఈ చెవులు ఎక్కడ తమ రహస్యాన్ని బయటికి వెలిబుచ్చేస్తాయో అనేటువంటి భీతితో మాత్రమే అనేటువంటి రహస్యాన్ని ఇక్కడ చెబుతూ ఈ క ఈ చెవులకి నేత్రాలకి చెబుతాయేమో అని భయపడి పగలకు ఏమాత్రమూ కనపడకుండా ఈ కలువలు మూసుకుపోతున్నాయట, చేపలు లోపలికి వెళ్ళిపోతున్నాయట. ఇలాంటి చిన్న హాస్యపూరితమైనటువంటి దృశ్యాన్ని మనకి చూపించడంలో అంతరార్థం ఏమిటి అంటే, ఈ జగత్తులో ఉండేటువంటి లౌకికపరమైనటువంటి విషయాల్ని ఎన్నింటిని విన్నా చెవులు వింటున్నాయి, చెవులు వింటున్నాయే తప్ప ఈ చెవులు విన్నటువంటి దాన్ని బుద్ధి వైపుకు తీసుకువెళ్ళావా, బుద్ధిని మనసుతో లయింపచేసావా, కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాల్లో కొట్టుకుపోతావు. చెవులు విన్నాయి కనుక చెవులకి వినికే వినే శక్తి మాత్రం ఉంది కనుక వీటి వరకే పరిమితం చేయి, దానికి బుద్ధికి మనసుని ఆపాదించకు. కళ్ళు చూడగలవు, చూసే శక్తి వరకే ఆపాదించు, కళ్ళకి బుద్ధిని మనసుని ఆపాదించకు. ఇలా గనక ఇంద్రియాలకి వాటి శక్తిని ఎంతవరకు పరిమితం చేస్తావో అంతవరకే వాటిని ఉండనించగలిగితే, మనస్సుని బుద్ధిని వాటితో పాటు ఏకీకృతం చేయకుండా ఉండగలిగినట్లయితే పగలంతా అంటే ఎక్కడెక్కడైతే నీ అహంకారం అంతా ప్రజ్వరిల్లుతోందో అక్కడల్లా నువ్వు మౌనాన్ని గనక నువ్వు అవధరింప చేసుకున్నట్లయితే, అనవసరంగా మాట్లాడకుండా ఎక్కువ ప్రపంచాన్ని చూడకుండా ఎప్పుడు ధ్యానంలో ఎప్పుడైతే ఉంటావో అప్పుడు నువ్వు ఈ జగత్తంతో కూడుకుని పోయినటువంటి ఆ మాయ నుంచి విడిపడేటువంటి అవకాశం నీకు లభిస్తూ ఉంటుంది. కనుక మాయ నుంచి విడిపడాలా, ఇటువంటి అద్భుతమైనటువంటి సూత్రాన్ని ప్రయోగించు. ఇంద్రియాలకు మనస్సుని బుద్ధిని ఆపాదించకు, వాటిని మిక్సప్ చేయకు, దేని పని దాన్ని చేసుకుంటూ పోని, నీ పని నువ్వు చేసుకుంటూ పో. అప్పుడు మాత్రమే శరీరము స్థిరత్వాన్ని, మనస్సుని శుద్ధత్వాన్ని, అలాగే బుద్ధి కన్ని తదేక నిష్టను పొంది ఉంటాయి. అప్పుడు మాత్రమే ఇంద్రియాలు తమ పనులు తాము చేసుకుంటూ పోతాయి. దాని ద్వారా సాధన సుసాధ్యమవుతూ ఉంటుంది. అటువంటి సాధన అమ్మ పాదాల దగ్గరికి తీసుకెళ్ళి మనల్ని పెట్టేస్తూ ఉంటుంది. దానికోసం ఇంత అద్భుతమైనటువంటి శ్లోకం ఇచ్చారు. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం.
దృశాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిరియత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. శంకరాచార్య వారు ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఏం చేసేసారు? సర్వస్వ శరణాగతి వేడేశారు మనందరి తరఫున. మనందరం కూడా ఈ శ్లోకం చదువుకున్నామంటే అమ్మవారికి ప్రణిపాతం పడిపోయినట్లే లెక్క. అమ్మ ఇన్ని రకాలుగా చెవులు అంటున్నాం, కళ్ళు అంటున్నాం, వినే మాటలు అంటున్నాం, ఇంద్రియాలు అంటున్నాం, మనస్సు అంటున్నావు, బుద్ధి అంటున్నావు, అహంకారం అంటున్నావు, చిత్తం అంటున్నావు, ఇవన్నీ కాదు తల్లి, అసలు నీ కరుణ నా మీద పడితే అసలు నేను అసలు వీటన్నింటితో బాధపడడానికి అవకాశమే లేదమ్మా. ఒకటే విషయం చెప్పేస్తున్నారు, నీ కరుణ నా మీద ఇంకా పడట్లేదు కనుకనే నేను మనస్సునో బుద్ధనో కళ్ళనో చెవులనో ఇవి ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికల్లా వెళ్ళిపోతున్నాను. దాంతో ఆ వస్తువుతో ఆ సందర్భంతో లయించిపోతూ ఉన్నాను. లయించిపోవడం ద్వారా ఏమవుతుంది? మాయపు మాయతో పాటు పూసు పూనుకుపోతూ ఉన్నాను. కనుక ఈ మాయకి అతీతమైనటువంటి స్థితిని నేను పొందాలన్నా, నిన్ను తెలుసుకోవాలన్నా, ఇవన్నింటికి బానిసత్వాన్ని వదిలేయాలన్నా, ఇవన్నింటికి నేను ఇన్నాళ్ళు బానిసలా ఉండిపోతున్నానమ్మా ఇంద్రియాలకి, అలా ఇంద్రియాలకి బానిసగా ఉండిపోకుండా ఉండాలన్నా, శాంతిని స్థిరత్వాన్ని పొందాలన్నా ఏం చేయాలి? నీ చూపు నా మీద పడాలమ్మా. అది పడలేదమ్మా, ఇంకా పడితే నేను ఇలా ఉండను. అది శంకరాచార్య వారు చెప్తున్నారు. అమ్మ శంకరాచార్య వారు చెప్పినటువంటి విధానాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే మనకి యోగపూరితమైన ధ్యానపూరితమైనటువంటి విషయం ఒకటి అర్థమవుతూ ఉంటుంది. అమ్మ పౌర్ణమి నాటి చంద్రుడు జగత్తంతా తన పున్నమి వెన్నెలల్ని పంచుతూ ఉంటాడు. ఆ పంచుతూ ఉండే సమయంలో ఏమవుతుంది? ఓ పెద్ద భవంతి మీద ఆ పున్నమి వెలుగులు చల్లదనాలు పడుతూనే ఉంటాయి, అమృతం కురుస్తూనే ఉంటుంది. ఆ భవంతి పక్కన ఉన్నటువంటి ముళ్ళ చెట్టు మీద అటువంటి స్థాయిలోనే అమృతం కురుస్తూ ఉంటుంది. ఆ పక్కన ఉన్నటువంటి బురదగుంట మీద పుడుతూనే ఉంటుంది, అదే స్థాయిలో అమృతం కురుస్తూ ఉంటుంది. అలా చంద్రుడు ఈ వ్యవస్థలో ఉండేటువంటి హెచ్చుతగ్గుల్ని ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా తన కింద ఉన్నటువంటి జగత్తు మీద అంతటికీ కూడా ఒకే స్థాయిలో ఎలాగైతే తన అమృత వర్షాన్ని కురిపించగలుగుతాడో ఏకకాలంలో, అలా నీ దృష్టిని జగత్తంతా కూడా ప్రసరింపచేయగలిగినటువంటి ఆ చల్లదనము శక్తిని, అమృతతత్వాన్ని, మాతృత్వ లక్షణాన్ని కలిగి ఉన్నటువంటి నీవు అందరి మీద ఎలాగైతే కనికరాన్ని అమృతవర్షంగా కురిపిస్తున్నావో అటువంటి కనికరాన్నే తల్లి నా మీద కూడా ప్రసరింపచేయి. దాని ద్వారా నీకు ఎలాంటి నష్టము లేదు కదా. ఆ నష్టం లేనటువంటి పనులు కొన్ని చేయడం ద్వారా జీవుడైనటువంటి నేను ఉద్ధరింపబడుతూ ఉంటాను కదా. నా వల్ల ఇంకో పది మంది అజ్ఞానంలోకి వెళ్లకుండా ఉంటారు. ఇప్పుడు నేను అమ్మవారు లేదు, హే ఏం లేదు, నాకేం ఎక్కడ అనుభూతి కలగలేదని నేను అన్నాను, ఇంకో నలుగురు కూడా నేను పట్టుకోకుండా పాఖండులుగా పాషండులుగా మారిపోతూ ఉంటారు. కనుక మమ్మల్ని అందరినీ ఉద్ధరించడం కోసం ఏం చేయి తల్లి, ముందు నీ యొక్క అమృతపూరితమైనటువంటి చల్లని దృష్టిని మా మీద ప్రసరింపచేయి, దానివల్ల మేమందరం కూడా ఉద్ధరింపబడతాము అని శంకరాచార్య వారు ఈ శ్లోకం ద్వారా చెప్తున్నారు. కనుక ఈ శ్లోకాలు ఏం చేస్తున్నాయి? అమ్మవారికి అసలు ప్రణిపాతం ఎలా పడాలి, అసలు నీలో ఉండేటువంటి లోపాలు అమ్మవారి ముందు ఎలా ఒప్పుకోవాలి, ఆ లోపాలని ఒప్పుకోవడం ద్వారా సరిచేసుకునేటువంటి మార్గంలోకి ఎలా వెళ్ళాలి, ఆ వెళ్ళడం ద్వారా అమ్మవారి పాదాన్ని ఎలా చేరుకోవాలనేటువంటి విభాగాన్ని విశేషంగా ఇక్కడ మనకి ఇచ్చేస్తున్నారు. ఈ నాలుగు శ్లోకాల్ని కూడా చక్కగా రాగయుక్తంగా ఒకసారి అనుకుందాం అందరం కూడా. పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవళశ్యామరుచిభిః నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాముపనయసి సంభేదమనఘం. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధర రాజన్యతనయే త్వదున్మేషాజాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృత నిమేషాస్తవ దృశః. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియతమనిమేషాः సఫరికాః. ఇయం చ శ్రీర్బద్ధచ్చదపుటకవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ విఘటయ్య ప్రవిశతి. దృశా ద్రాఘీయస్యాదరదళిత నీలోత్పలరుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే. అనేనాయం ధన్యో భవతి న చ తే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః. అద్భుతమైనటువంటి నాలుగు శ్లోకాలు. ఈ నాలుగు శ్లోకాలు కూడా అనిర్వచనీయమైనటువంటి ఆనందాన్ని, అతీతమైనటువంటి సౌందర్య రహస్యాలను, అమ్మవారి యొక్క తత్వాన్ని మనకి ఇవ్వడంలో ఎంతో విశేషమైనటువంటి ప్రాతిపదికని కలిగి ఉన్నటువంటి శ్లోకాలు. కనుక నిరంతరము పారాయణ చేసుకుంటూ అమ్మవారి యొక్క సమీపానికి వెళ్ళగలిగేటువంటి మార్గాన్ని ప్రతి వాళ్ళం కూడా సుస్థిరం చేసుకోవాలని, సుసాధ్యం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శ్రీమాత్రే నమః.